విజయ్ అన్న, మీకు ఈరోజు చాలా డెలివరీస్ చేయాలి. మీరు నాకు కొంచెం సహాయం చేయగలరా మరి? ఖచ్చితంగా. కానీ ముందుగా నాకు ఈ విషయం చెప్పు. మీరు మంచి నాణ్యమైన టమాటాలు ఎలా పండించగలిగారు? అదా, సంవత్సరం నుంచి మా నాన్నగారు ఆక్వాఫర్ట్ టమాటా వాడారు. అది వాడినప్పటి నుంచి మాకు అధిక మరియు నాణ్యమైన దిగుబడి వస్తోంది. ఆక్వాఫర్ట్ టమాటానా? దీని గురించి కాస్త వివరంగా చెప్పు. ఆక్వాఫర్ట్ టమాటా ఇది 100% నీటిలో కరిగే స్వభావం కలిగిన ప్రోడక్ట్. ఇది ప్రత్యేకంగా ఫలదీకరణం కోసం తయారు చేయబడింది. ఇది 3 గ్రేడ్లలో అందుబాటులో ఉంటుంది. అన్ని గ్రేడ్లలో ఎకరానికి వారానికి 5 కేజీల చొప్పున ఉపయోగించాలి. గ్రేడ్ 1ను నాట్లు వేసిన రెండవ వారం నుండి పూత దశ వచ్చే వరకు ఉపయోగించాలి. ఇది మొక్కలకు విస్తృతంగా చేరి ఆకులను అభివృద్ధి చేసేందుకు మరియు పూత అభివృద్ధిని పెంచేందుకు సహాయపడుతుంది. పూత ప్రారంభ దశ నుండి మొదటి దిగుబడి వరకు రెండవ గ్రేడ్ను ఉపయోగించాలి. ఇది సమానమైన పెరుగుదలకు మరియు పండ్ల అభివృద్ధికి తోడ్పడుతుంది. మూడవ గ్రేడ్ మొదటి కోత నుండి చివరి కోతకు వచ్చే వరకు ఉపయోగించాలి. దీని వలన పెద్ద పరిమాణంతో ఎర్రని టమోటాలని ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. అందుకే నేను టమాటాలను మార్కెట్లకు సరఫరా చేస్తున్నాను. నువ్వు నా పంట కోసం 3 గ్రేడ్లను కలిగి ఉన్న ఆక్వాఫర్ట్ టమోటా ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు నన్ను తీసుకెళ్తావా? తప్పకుండా అన్నా. ఆక్వాఫర్ట్ మీ పంటకు అనుగుణంగా రూపొందించబడిన సరైన మిశ్రమం, సంతులిత ఆహారం.